స్థానికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించక విదేశాలకు వలస వెళ్లి తమ కుటుంబాలను పోషించదలుచుకోవాల్సిన వారికి అన్ని విధాల సౌకర్యవంతమైన చట్టబద్ధమైన మార్గనిర్దేశం చేసేందుకు అమలాపురంలోని జిల్లా కలెక్టరేట్లో విదేశీ వ్యవహారాల హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసినట్లుగా జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ తెలియజేశారు. మంగళవారం జిల్లా కలెక్టరేట్లో విదేశీ వ్యవహారాల హెల్ప్ డెస్క్ను ఆయన జిల్లా ఎస్పీ కృష్ణారావు, జిల్లా జాయింట్ కలెక్టర్ నిశాంతి, డిఆర్ఓ రాజకుమారి, ఆర్డీఓలు మాధవి, శ్రీకర్, అఖిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జిల్లా నుంచి విదేశాలకు వలస వెళ్ళి జీవనోపాధులు పొందాలనుకునే వారికి అన్ని విధాల చట్టబద్ధంగా విదేశాలలో ఉన్న అవకాశాలు, పాస్పోర్టు, వీసాలు పొందేందుకు గల మార్గాలను సూచించడంతో పాటు అన్ని విధాల గైడ్లైన్స్ ఇస్తూ ఎటువంటి మోసాలకు గురికాకుండా సురక్షితంగా ఉద్యోగ అవకాశాలు పొందేందుకు ఈ కేంద్రం ఒక వరంగా నిలుస్తుందన్నారు. విదేశాలకు వెళ్ళదలసిన వారు విదేశాలకు వెళ్ళి తిరిగి వచ్చిన వారు మరలా తిరిగి వెళ్లేందుకు ఈ కేంద్రం తగిన చట్టబద్ధత కలిగిన సహకారాన్ని అలాగే సలహాలను అందిస్తుందన్నారు. గతంలో ఏజెంట్లు సంస్థల తరపున విదేశాలకు వెళ్ళి ముందుగా సూచించిన ఉద్యోగం కాకుండా వెట్టి చాకరీ పనులకు నియమించడం జరిగేదని, అదేవిధంగా సందర్శన వీసాలతో ఏజెంట్లు పంపుతూ పలు మోసాలకు పాల్పడేవారని, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ కేంద్రాన్ని స్థానికంగా ఆరుగురు సిబ్బందితో పూర్తి సమాచారాన్ని, సపోర్ట్ను అందించే విధంగా నెలకొల్పడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇకపై విదేశాలకు వెళ్ళదలసిన వారు తప్పనిసరిగా ఈ కేంద్రాన్ని ఆశ్రయించి చట్టబద్ధంగా విదేశాలు వెళ్లేందుకు ఉన్న అవకాశాలను, ఉద్యోగాలను పొందేందుకు మార్గనిర్దేశం చేస్తుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హెల్ప్ డెస్క్ నోడల్ అధికారి రాజకుమారి, సమన్వయకర్త గోల రమేష్, ఇంకా సిబ్బంది పాల్గొన్నారు.